నీ నీవు ఎంత బలంగా దింపుకుంటావు అంత అంత బలంగా దింపుకో. రేపు హైదరాబాద్ మొత్తం దిగ్బంధం చేయకపోతే మేము విద్యార్థులమే కాదు, నిరుద్యోగులమే కాదు, మా శక్తి ఏందో సత్తా ఏందో చేసి చూపిస్తాం. మేము మళ్ళీ చెప్తున్నాం, మాకు ఎలాంటి రాజకీయాలు చేయాలనే ఉద్దేశం లేదు, మేము ఎవరిని రెచ్చగొట్టాలనే ఆలోచన కూడా మాకు లేదు. మేము మళ్ళీ మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం, ఈ రోజు సాయంత్రం లోపల కనుక మీరు ఈ DSC ఎగ్జామ్ని పోస్ట్పోన్ చే చేస్తున్నామన్న ప్రకటన కనుక రాకపోతే మాత్రం రేపు రేపు విద్యాశాఖ ముట్టడి ఉంటుంది, టీఎస్పీఎస్సీ ముట్టడి ఉంటుంది, సెక్రటేరియట్ ముట్టడి ఉంటుంది. నువ్వు హైదరాబాద్లో ఏ రోడ్లు అంటే ఆ రోడ్లు మొత్తం ముట్టడి అవుతుంది. ఇది నీకు కావాలంటే ఇది గుర్తుపెట్టుకో, ఇది నీకు కావాలంటే నీకు ఎలాంటి వాతావరణం కావాలంటే, ఎలాంటి ఉద్యమం కావాలంటే అలాంటి ఉద్యమం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఆ పిల్లోడు ఇక్కడ ఇక్కడ
ఇంకా ఇంకా వెనక ఉన్నాడు అన్న.
ఈ మేము ఏంది ఇది కరెక్టా?
కాళ్ళ కూడా తాకింది.
కాళ్ళకు దెబ్బలు, చేతులకు దెబ్బలు, శాంతియుతంగా నిరసన తెలిపితే కూడా మీరు ఇంత అరాచకం ఎందుకు ఎందుకు చేస్తున్నారు అసలు?
చేతి ఏం
రాజకీయము రాజకీయము మీరు చేస్తున్నారండి. రాజకీయం ప్రతిపక్షాలు దీంట్లో ఎవరున్నారండి? ఇగో ఎవరు, ఏ బీజేపీ వాళ్ళు ఉన్నారు, ఏ టీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు? వీళ్ళంతా నిరుద్యోగులా లేదంటే ఇంకెవరైనా వెనకాల పెయిడ్ ఆర్టిస్టులా? రాజకీయం మీరు చేస్తున్నారు. చిన్న చిన్న దానికి గెలికి గెలికి చాలా పెద్ద పెద్ద ప్రమాదం మీరే తెచ్చుకుంటున్నారు. అది మీరు అర్థం చేసుకోండి. ఎవరో రియాజ్ చెప్తేనో లేదంటే ఎవరో బల్మూరు వెంకట్ చెప్తేనో ఇంకోరు ఇంకోటి చెప్తే మీరు మిస్గైడ్ అయ్యి మీకు మీరు మోసం చేసుకుంటా అంటే మీ పతనాన్ని మీరు ఏరుకోరి తెచ్చుకు తెచ్చుకున్నట్టే. ఇంకోటి అయితే ఏముండదు. మేము మళ్ళీ చెప్తున్నాం, మాకు ఎలాంటి రాజకీయ కోణాలు లేవు. మరి నా ఫోన్ ట్రాక్ చేసుకోయా స్వామి, నేను ఎవరితో మాట్లాడుతున్నా, నా వెనకాల ఎవరితో మాట్లాడుతున్నా? ఇంతవరకు టీఆర్ఎస్ లీడర్కి నేను ఫోన్ చేసిన, ఫోన్ వచ్చి నన్ను కలిసినారా? బీజేపీ వాళ్ళు నన్ను వచ్చి కలిసినారా? మీరు అర్థం చేసుకోండి, పెద్ద మనసుతో అర్థం చేసుకోండి. ఈ రోజు సాయంత్రం లోపల కనుక, మళ్ళీ చెప్తున్నా, ఈ రోజు సాయంత్రం లోపల కనుక DSC పోస్ట్పోన్ కనుక అవ్వకపోతే మాత్రం మీరు గుర్తుపెట్టుకోరి, ఇదే మీ ఇదే మీకు మాకు.